ప్రతిసారి దళితులను అంటే కాంగ్రెస్ పార్టీ వైపు ఏదైతే అనాల్సి వచ్చినా కూడా దళిత నాయకులను తీసుకొని అనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే తిరిగి వాళ్ళని అనద్దు, ఒకవేళ అంటే గనక దళితులను అన్నారు, దళిత ద్రోహులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి చెప్పుకునే విధంగా ఈ రకంగా KCR రాజకీయాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోని ఏ ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి.
అనద్దు.
ఒక దళిత నాయకుడై ఉండి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి, తర్వాత అదే చెన్నూరు నియోజకవర్గం నుంచి సుమన్ ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డాడు. ఆయన గతాన్ని మర్చిపోయినాడు, ఆయన జీవితాన్ని మర్చిపోయినాడు. ఈ రోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నాడు నువ్వు ముఖ్యమంత్రి, నాడు నువ్వు పార్లమెంట్ సభ్యునివైనా, లేదంటే కనుక ఈ రోజు మొన్న గతంలో ఎమ్మెల్యేవైనా, లేదంటే నీ ఎవరైతే నీ గురువో, లేకపోతే నీ తండ్రి సామాన్యుడనో, లేకపోతే నువ్వు ఎవరికి చెప్పులు మోస్తావో, ఎవరికి గ్లాసులు నింపుతావో, ఎవరికి మందు పోస్తావో, ఆయన ముఖ్యమంత్రి చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. దళితులను మోసం చేసిండు, దళితులకు వాగ్దానాలు చేసేసి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, లేకపోతే దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ఆయన దళితులకు చేసిన అన్యాయాలకు, అరచకాలకి చలమగీతం పాడుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. అటువంటి నాయకుణ్ణి ఏ విధంగా బానిసత్వం చేసుకుంటా ఆయన దగ్గర నువ్వు ఏ విధంగా కుక్కలాగా నువ్వు పడుంటున్నావు, ఏ విధంగా కుక్కలాగా మొరుగుతున్నావో దాన్ని తిప్పికొట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నీకు బుద్ధి చెప్తారు సుమన్. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించు. ఇంకొకసారి కనుక నోరు జారినవా నిన్ను జైల్లో పెట్టి ఊసు లెక్క పెట్టించే పరిస్థితి నీకు వస్తుంది. అండ్ ప్రజాస్వామ్యంలో రేపు పార్లమెంట్ ఎన్నికలు రానున్నాయి, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు ప్రజలు అన్న విషయాన్ని నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది సుమన్.